చెప్పండి. ప్రజలు గమనించే రోజు ఈ ప్రభుత్వం ఇచ్చారని చెప్పండి. ఈరోజు ఈ విధంగా ఇష్టానుసారంగా మాట్లాడే మాటలు ఇక్కడి నుంచి మానుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజులు ఇప్పటికే స్కూల్ యూనిఫామ్లకు సంబంధించి, పోలీస్ యూనిఫామ్లకు సంబంధించి, ఆర్టీసీ యూనిఫామ్ సంబంధించి ఎవరైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కూడా నేతలకు ఇవ్వడం కోసం మీరు చేసేటువంటి ప్రయత్నం ఇలా కనిపి కళ్ళకు కనిపిస్తలే అని అడుగుతా ఉన్నా. ఈరోజు యారన్ సబ్సిడీ కూడా ఇంచుమించు నాలుగు కోట్ల యాభై లక్షలు విడుదల చేసే సందర్భం సుమారు నాలుగు వేల రెండు వందల యాభై ఒక మంది కార్మికులకు సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. ఇంకో రెండు కోట్లు కూడా ఏదైతే పర్సంటేజ్లో తేడా ఉందో అది కూడా ఈ రెండు మూడు రోజుల లోపల రెండు కోట్ల పన్నెండు లక్షలు కూడా ఇచ్చేటువంటి ఏర్పాటును కూడా చేస్తున్న సందర్భాన్ని కూడా సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, రాబో రోజులు ఈరోజు చేయూత థ్రిఫ్ట్ ఫండ్ కింద తొంభై కోట్లు మొన్న రోజు విడుదల చేసినటువంటి సందర్భం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం. అదేవిధంగా మరమగ్గాలకు సంబంధించినటువంటి థ్రిఫ్ట్ ఫండ్ కింద కూడా రెండు కోట్ల అరవై నాలుగు లక్షలు ఈరోజు ఐదు వేలు ఏడు వందల మరమగ్గాలు కూడా ఇచ్చినటువంటి సందర్భం ఈ గుర్తు చేస్తూ, ఈరోజు మీరు లేకున్నప్పటికీ కూడా ఈరోజు ప్రభుత్వం కొత్తగా వచ్చింది. కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఎక్కడ ఏముందో తెలుసుకునేటువంటి క్రమంలో ఏదైనా ఒక కార్యక్రమం ఒకరోజు అటు ఇటు ఆలస్యమవుతుంది తప్ప ఏ కార్యక్రమాన్ని కూడా ఈరోజు మీపై కోపంతో ఏ పథకాన్ని మేము ఆపలేదు అని చెప్తున్నాం. ఏదో నా మీద కోపం ఉంటే వీలది, నీ నీ మీద కోపం మాకు ఉండాల్సిన అవసరం ఏముంది? ప్రజలకు ఉంది, ప్రజలు మీ పక్కన పెట్టారు. ఈరోజు ఇంకా మమ్మల్ని అడ్డం పెట్టుకొని ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో అది సరికాదని మాటి సందర్భంగా చెప్తూ మాటి మాటికి ప్రభుత్వం పైన తులనాడడం మానుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం చేసేటువంటి చక్కటి కార్యక్రమాలకు మీరు మద్దతు తెలియజేస్తూ ఎక్కడెక్కడికి ఏ అవసరాలు చెప్పండి, తప్పనిసరిగా మీ సూచనలు కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, ఈ ముఖ్యమంత్రి గారు తీసుకుంటుండు, మేము కూడా తీసుకొని ముందుకు తీసుకుని పోతామన్నమాట ఈ సందర్భంగా చెప్తూ ఇంకా అనేక అంశాలు మాట్లాడండి అవినీతి అక్రమాల గురించి మరో ఎపిసోడ్లో కూడా తప్పనిసరిగా మీ హయాంలో రాజన్న సిరిసిల్లాలో జరిగినటువంటి అవ్వక తవ్వకల పైన, అవినీతి అక్రమాల పైన అసలు ఫైలే లేకుండా, నోట్ ఫైలే లేకుండా ఏమేం జరిగినాయో ఆ వందలు వందలకు సంబంధించి నేను ఇంకా పదాన్ని ఇప్పుడే చెప్పలేను. వీలైనంత తొందరలో మళ్ళీ ఆ అంశాన్ని కూడా చెప్తాం. ఆ విషయంలో కూడా జవాబు చెప్పాల్సి వస్తుంది. మీరు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినటువంటి ఏ అవకాశాన్నైనా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేసేటువంటి కార్యక్రమం చేస్తుంది తప్ప మరొకటి కాదన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.